తెలుగుదేశం పార్టీకి అతిపెద్ద కష్టమే వచ్చి పడింది. Chandrababu నాయుడు గారు తీసుకున్న నిర్ణయం కానీ, లేదంటే ఆయన చేసిన వ్యాఖ్యలు ఒకప్పుడు, తాజాగా తెలుగుదేశం పార్టీ కూడా తాజాగా జవహర్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి ఒక వినతిపత్రం సమర్పించడం, ఆయనకి పింఛన్లు ఇంటికే పంపిణీ చెయ్యాలి అని చెప్పడం, వీటన్నిటి నేపథ్యంలో ఎక్కడా కూడా అంటే ఎన్నికలకు ముందు ఏం జరిగినా కూటమిగా ఉన్నారు కాబట్టి కూటమిలో ఉన్న మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో Janasena కానీ భారతీయ జనతా పార్టీ కానీ ఖచ్చితంగా ఈ నిర్ణయానికి వీళ్ళ నిర్ణయానికి వంత పాడాలి, లేదంటే సమర్థించాలి. కానీ ఇప్పుడు ఈ వాలంటీర్ల వ్యవహారంలో పూర్తిగా మిత్రులు సైలెంట్ అయిపోయారు, ఎక్కడా పెద్దగా మాట్లాడట్లే. Pawan కళ్యాణ్ గారు దాని గురించి పెద్దగా ఏం మాట్లాడలేదు, భారతీయ జనతా పార్టీ కూడా పెద్దగా ఏం మాట్లాడలేదు. ఎందుకంటే మొన్నటి వరకు వాలంటీర్ వ్యవస్థని Chandrababu నాయుడు గారు తిట్టారు, ఆయన తిట్టి తిట్టి ఆగిపోయిన తర్వాత దాన్ని భుజాన్ని వేసుకొని Pawan కళ్యాణ్ గారు కాస్తంత డోసు ఎక్కువ పెంచారు. ఏకంగా వాలంటీర్లు కిడ్నాపులు చేస్తున్నారని, డాటా అమ్మేసుకుంటున్నారని, డాటా చౌర్యం చేస్తున్నారు, రకరకాల ఆరోపణలు విమర్శలు చేశారు. అయితే ఇప్పుడు తాజాగా Chandrababu నాయుడు గారు ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ సంబంధం ఉంది లేదంటే లేదు అని అనుకున్నా ఆ విషయం పక్కన పెడితే, ఒక స్వచ్ఛంద సంస్థ నుంచి నిమ్మగడ్డ రమేష్ కుమార్ లాంటి వ్యక్తుల్ని ఈసీకి కంప్లైంట్ చేయడం, తర్వాత కోర్టుకి వెళ్ళడం, మొత్తానికి ఇప్పుడు కోర్టు నుంచి ఆర్డర్స్ రావడం, ఎలక్షన్ కమిషన్ ఇప్పుడు తాజాగా నిర్ణయం తీసుకోవడం, ఇవన్నీ చూస్తూ ఉంటే తెర వెనక Chandrababu నాయుడు గారు మొత్తం చక్రం తిప్పారు అనేది అందరికీ ఓపెన్గా అర్థమవుతోంది, తెలుస్తుంది. కాకపోతే దాన్ని కప్పిపుచ్చుకునే ప్రయత్నం తెలుగుదేశం పార్టీ నాయకులు చేశారు. కాకపోతే అది సక్సెస్ అవ్వలేదు. ఎంత జరుగుతున్నా సరే మిత్రపక్షాలు సైలెంట్గా ఉండడం, ఎందుకంటే ఇప్పుడు దీంట్లో అనవసరంగా మేము వేలు పెడితే లేనిపోని తలనొప్పి వస్తుందని చెప్పాడు Janasena కానీ బీజేపీ కానీ సైలెంట్గా ఉండడం, అది ఒక రకంగా వాళ్ళకి మంచిదే. అదే నేపథ్యంలో Chandrababu నాయుడు గారికి అదే పెద్ద థ్రెట్.